వాటి పిల్లలపైన వాటికి కూడా ప్రేమ ఉండులే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతారే. మన పిల్లలకేమైనా ఆపద వస్తే అల్లాడిపోతారే. వాటి పిల్లలపైన కరుణ జాలి లేక చంపుక తింటారే, అయ్యో కోసుక తింటారే. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, వారి గల భోజన పీకల బట్టి కొయ్యారాదయ్యో, వారి గల భోజన పీకల బట్టి కొయ్యారాదయ్యో. మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, మన పిల్ల పాపలనైతే మనము దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే, దేవతలైతే సర్వ ప్రాణులను ఒకటిగా చూస్తారే. ఎవరైనా మానవులను ఆవుతినిచారా, ఆవుతినిచారా, పీకల బట్టి కొయ్యారాదయ్యో, పీకల బట్టి కొయ్యారే. చిన్ని దోమలు చీమలు కుడితే చంపి వేస్తారే, మూగజీవుల్ని చంపిన వారికి ఏ శిక్ష వేయాలి? మూగజీవుల్ని చంపిన వారికి ఏ శిక్ష వేయాలి? మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి.
చివరి పది సెకండ్లు శ్వాస మీద ధ్యాస. Five seconds. Five, four, three, two, one, zero. రెండు చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుందాం.
వద్దులేండి.
ఆహా.
సంకల్పం చేసుకున్నారు. ఈ రోజు ఒక బ్రహ్మాండమైన ప్రజలను చైతన్యం చేయడానికి ఒక నడుము అంటే అది ఆషామాషి కాదు. అంత గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మేడం గారికి, మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎందుకు శాఖాహార ర్యాలీ చేయాలి? ఎందుకు చేయాలి శాఖాహార ర్యాలీ? ఎవరి కోసం? మన కోసం. ఓకే, శాఖాహార ర్యాలీ ఎందుకు చేయాలి? నేను తెలుసా? చెప్పాలి, మళ్ళీ ఇంటర్వ్యూ చేసుకోవాలి. నా పేరు భూపతి రాజు, మాది సిద్దిపేట. నేను రెండు వేల పద్నాలుగులో ధ్యానంలోకి వచ్చిన, పది సంవత్సరాలు అయిపోయింది. అంటే నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత నేను అంతకుముందు ఏమిటి, ధ్యానం తర్వాత ఏమిటో మీకు ఇప్పుడు లంచ్ భోజనాలు అయిన తర్వాత కూడా ఒక అర్ధగంట సేపు క్లాస్ తీసుకు చెప్తా ఉంటా. అయితే మనము శాకాహార ర్యాలీ చేయడం వల్ల ఎవరికి ఉపయోగం జరుగుతుంది ఫస్ట్ తెలుసుకోవాలి. ఏ పని చేసినా ఏ పని చేసినా మనకి ఏమి జరుగుతుందని తెలుసుకోవాలి. ఈరోజు శాకాహార ర్యాలీ చేయడం వలన మనం ఉన్నతంగా ఎదుగుతూ ఉంటాం. ఎవరి కోసం చేస్తా ఉన్నాం ర్యాలీ? మన కోసమే. ఏది చేసినా మన కోసమే. మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళ కోసం చేయం. ఎందుకంటే మనం ఎదుగుతూ ఉంటేనే ఇంకొకరు ఎదగడానికి తోడ్పడతారు. మన దగ్గరే డబ్బు లేవనుకో, పక్కనికి ఏమిస్తాం మనం? ఏం మన దగ్గరే డబ్బు లేవు, ఇంకోనికి ఏమిస్తాం? అంటే ఎప్పుడైనా మన దగ్గర డబ్బు ఉంటే ఇంకో ఎదుటి వాళ్ళకి డబ్బు ఇస్తాం. మన దగ్గర ఏది ఉంటే అది ఇస్తాం. మన దగ్గర జ్ఞానం ఉందనుకోండి, ఎదుటి వాళ్ళకి జ్ఞానం వస్తుంది.
డైలీ మూడు గంటలకు వస్తా పగలు. ఆ మూడు నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ఈ పిరమిడ్ కింద కూర్చొని నేను ధ్యానం చేస్తా ఉంటాను. ఈ పిరమిడ్ ఇలా చేసిన తర్వాత చాలా మంది అన్నారు, నేను ఒకటో తారీఖు ఈ ధ్యాన ప్రచారం చేస్తానంటా అంటే ఈ రోజు జరగడం చాలా కష్టం అన్నారు. నేను అన్నాను, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? చేసి చూపిస్తానన్నాను. చేసి చూపించడానికి విశ్వం నాకు సంకల్పం కలిగింది. ఒక్క నిమిషం నేను చెప్పేది ఏంటంటే, మీ చేతులు విస్తారంగా చాపండి, ఇలా విస్తారంగా చాపండి, అనంతమైన శక్తిని రిసీవ్ చేసుకోండి. Come on Holy Spirit, I love Jesus. పరిశుద్ధాత్మ శక్తిని నేను పొందుకుంటున్నాను. అనంతమైన శక్తి. పైన చేతులు చాపండి. ఎంత శక్తి అయితే అంత శక్తి, కింద భూమి మీద ఎంత శక్తి అయితే అంత శక్తి, విశ్వం మొత్తం శక్తి దీని మీద పెట్టండి, పంపించండి.